పాలమూరు పిల్లగాడు బయలుదేరనే, ప్రపంచ వేదిక మీద ప్రజల పాటై నిలచెనే. అమర చింత చిన్నవాడు ఎల్లలు దాటెనే, స్వరాష్ట్ర సాధన ధ్యానం చేసి కాలం చేసేనే. అందుకున్నాడమ్మా తండ్రి నుండే ఎర్ర ఎర్రని జెండా, నింపుకున్నాడమ్మా నీలి జెండా స్ఫూర్తిని సాయి నిండా. అత్తుకున్నాడమ్మా గుండెలకేమో గులాబీ జెండా. పాలమూరు పిల్లగాడు బయలుదేరనే, ప్రపంచ వేదిక మీద ప్రజల పాటై నిలచెనే.
ప్రపంచ
అమర చింత చిన్నవాడు ఎల్లలు దాటెనే, స్వరాష్ట్ర సాధన ధ్యానం చేసి గానం చేసెనే. కళ్ళ ముందే తల్లి మరణం, నీ బాల్యమంత నరకం, జీవితమంతా ఒంటరిగానే గడిచిందిర యుద్ధము. విద్యార్థి నేతగా ప్రస్తావం, విప్లవ బాటలో నీ స్థానం, రాయిని సైతం కరిగించింది రసాయి చందుని రాగం. పాలమూరు పిల్లగాడు బయలుదేరనే, ప్రపంచ వేదిక మీద ప్రజల పాటై నిలచెనే.
ప్రపంచ
మామర చింత చిన్నవాడు ఇళ్ళలు దాటెనే, స్వరాష్ట్ర సాధన ధ్యానం చేసి గానం చేసెనే.
అసలు అల్టిమేట్. అసలు మీరు పాడుతుంటే నిజంగా సాయి చంద్ అన్న గుర్తుకొస్తుండే నాకు, అంత బాగా అనిపిస్తుంది రాగా మీరు పాడుతుంటే ఇట్లా వచ్చేసింది.
మేము వాళ్ళతోటి 2-3 ప్రోగ్రామ్ చేసిన నేను సాయి చందానికి మిట్టపల్లి సూర్య సాయి చంద్ దిల్లారు మనిషి, చాలా మంచి.
ఎలా ఉండేది సాయి చంద్ అన్న మీతో? దిల్దార్ అంటే ఫ్రీగా ఉండేదా? కళాకారులని మంచిగా తోటి కళాకారులని
ఆయనది ఫస్ట్ అదే ఆయనది ఇంపార్టెన్స్ ఇచ్చేది కళాకారులకి, ఎన్నుకున్న వాళ్ళకి.
బా
కోరస్ అయితే ఎవరైతే పాడతారో వాళ్ళకి ప్రపుడు ఫస్ట్ వచ్చిన తర్వాతనే టీ తాగారు, అయితే ఫస్ట్ ప్రిపరేషన్ సరే చాలా నచ్చేది.
బా. కానీ నిజంగా చాలా మంది ఖచ్చితంగా మనకి ఇంటర్వ్యూకి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, చాలా మంది ఖచ్చితంగా సాయి చంద్ అన్న తలవంది పోరు. మాక్సిమం ఇప్పుడు మీలాంటి సింగర్స్ మెయిన్ మెయిన్ బాగా కొన్ని ప్రోగ్రామ్స్ చేసి అంటే యూట్యూబ్ లో పాడడం కానీ పాటల మీద బాగా అవగాహన ఉన్న వాళ్ళు కానీ, సో ఖచ్చితంగా సాయి చంద్ అన్నని గుర్తు చేయాల్సిందే, సాయి చంద్ అన్న పాట పాడాల్సిందే, సాయి చంద్ అన్న గురించి రెండు ముక్కలు చెప్పాల్సిందే. సో ఈనాడు తెలంగాణ ప్రభుత్వం పాటల పరంగా ఒక ఏమంటారు మైలురాయిని కోల్పోయింది అన్నట్టు.
ఎస్,
ఏకధాటిగా తన గొంతుతోటి ఎంత పెద్ద సభనైనా జనాలను మొత్తం తన వైపు ఆకర్షించే శక్తి సాయి చంద్ అన్నకే ఉంది. కానీ చాలా అంటే చాలా సాయి చంద్, కాకపోతే మేమే కలిసి చేయలేకపోయినా అన్నతో ప్రాజెక్ట్స్. సో మీరు ఇట్లా ప్రోగ్రామ్ చేసే అన్నారు కదా, సో మీరు ఎప్పటి నుంచి ప్రోగ్రామ్ చేసేది, ఎక్కడ చేసిర్రు, ఎన్ని ప్రోగ్రామ్ చేసిర్రు?
నేను 2000 12 ఉద్యమం టైంలో మనకు 14 వచ్చాం. ఆ టైంలో ధూమ్ధామ్ ప్రోగ్రాంలో అన్నకు కలిసిన నేను.
ఓకే.
అన్నకు మిట్టపల్లి సురేందర్ సార్
ఓ పోయి పోయి మంచి మంచి పెద్ద
వీళ్ళందరితోటి వర్క్ చేసేది. అంటే చాలా వరకు వాళ్ళకు వెళ్ళలే నేను వాళ్ళతోటి. నాకు కొన్ని సిచ్యుయేషన్ ఎదురైంది.
ఓకే.
ఆ సిచ్యుయేషన్ పరంగా నేను అక్కడ నుంచి ధూమ్ధామ్ నుంచి తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత నేను నా పని ఏందో నేను చూసుకున్నా, గల్ఫ్ వెళ్ళిపోయినా.
సో మీరు చదువుకున్నారు ఎంతవరకు, మీ ఎడ్యుకేషన్ ఎంత చేసిర్రు?
నా ఈ degree madam, degree discontinue Nirmala madam.
degree ఇక్కడ నిర్మల్ జిల్లానేనా? Okay. So మరి ఇప్పుడు హైదరాబాద్లో ఏం చేస్తున్నారు?
ఇప్పుడు నేను ఇక్కడ చెఫ్గా చేస్తున్నా మేడం.
చెప్ డిగ్రీ చేసిర్రు, ఎన్నో ప్రోగ్రామ్స్ చేసిర్రు, పాటలు మీరు సభలు అన్ని ప్రోగ్రామ్స్ చాలా చేసిర్రు స్టేజ్.
చెఫ్ నేను
ఇప్పుడు మన సురేందర్ అన్నతో చేశారా?
సురేందర్ అన్నతోటి కోరస్ చేసేది అప్పుడు, సాయి చంద్ర కోరస్ వాళ్ళతో అన్ని ప్రోగ్రామ్ చేసేది.
సాయి చంద్ సరే ఏదైనా సరే పాట పాటే కదా. ఇప్పుడు కోరస్ అయినా ఇంపార్టెంట్, దేన్ని తక్కువ చేయొద్దు. ఇప్పుడు మెయిన్ లీడ్ అక్కడ చక్కగా మస్తు వాడినప్పుడు కోరస్ సరిగా చేయకపోతే పాట అక్కడ వేస్ట్ అవుతుంది.
అవునవును పాట
సో అక్కడెంతో ఇక్కడంతే వెయిట్. కానీ మీరు అంత స్టేజ్ నుంచి అంత ప్రోగ్రామ్స్ ఎన్ని చేశారు?
నేను ప్రోగ్రామ్స్ వాళ్ళతో అంటే ఒక 30 ప్రోగ్రామ్ చేసాను.
వాళ్ళతోటి 30 మామూలుగా అయితే మీ ఓన్గా
30 ఓన్గా అయితే ఇక్కడ గ్రామాలలో చాలా చేసినాం, మీకు తెలియదు.
చాలా. మరి అన్ని ప్రోగ్రామ్స్ చేసిరు. సో మరి మీకు ఎందుకు అంటే ఇక్కడ అవకాశాలు లేవా, ఎందుకు మళ్ళీ చెఫ్గా జాయిన్ అయ్యారు?
అవకాశాలు ఉన్నప్పటికీ మేడం కొంచెం ఇంట్లో పరిస్థితి బాగాలేకపోవడం వల్ల నేను గల్ఫ్ వెళ్ళిపోయాను.
ఆహా, గల్ఫ్ వెళ్ళిరా?
గల్ఫ్ వెళ్ళిన 14th 2014 Telangana వచ్చిన తర్వాత వెళ్ళిపోయాను.
బా తెలంగాణ వచ్చినాకనే గల్ఫ్ వెళ్ళిపోయారా?
గల్ఫ్ వెళ్ళిపోయిన తర్వాత ఈ సారథిలో కూడా ఇప్పుడు అవకాశం కోసం ఎదురు చూస్తాం.
ఇది దారుణం మరి.
మొన్ననే కలిసినాం జూపల్లి సార్కి, జూపల్లి కృష్ణకి కలిసినాం, 2 సార్లు కలిసినాం.
ఓకే. ఓకే
సరే అన్నారు అతను, చేపిస్తాం అందులో అవకాశాలు అని చెప్పేసి.
ఓకే రావాలి అని మీరు, ఎందుకంటే ఎప్పటి నుంచో మీరు 7th class నుంచి ఉద్యమం పాటలు పాడుతున్నారంటే మీకు తెలంగాణ ఉద్యమం పట్ల పాట పట్ల ఎంతో అభిమానం ఉంటేనే అంత చేశారు. సో మరి సురేందర్ అన్న అన్నారు కదా, సో మరి ఇప్పుడు సాయి చంద్రతో చేసి సాయి చంద్ర పాట పాడారు. సో నెక్స్ట్ సురేందర్ అన్నతో అన్నారు కదా, సో సురేందర్ అన్న సాంగ్ కూడా ఒకటి పాడండి.
ఓకే, సురేందర్ అన్న సాంగ్ అంటే ఇప్పుడు సిచ్యుయేషన్ తెలంగాణ తీసుకున్న తర్వాత తెలంగాణ తల్లి ఎలా బాధపడుతుంది అనేది ఒక చిన్న పాట ద్వారా మీకు చూపిస్తాను.
అంటే అన్నదా మీరా?
అన్న వాడింది, అన్న రాసింది, అన్న వాడింది ఆ పాట.
Okay okay okay
ఇప్పుడు తెలంగాణ తల్లి ఇప్పుడు అప్పుడు ఉన్నప్పటికీ ఇప్పుడు ఎవరి మధ్య నలిగిపోతుంది, ఎంత బాధపడుతుంది అనేది సిచ్యుయేషన్ మీకించి ఒక పాట తీసుకుంది.
సూపర్.
10 జిల్లాలకు పురుడు పోసి కన్నా తెలంగాణను నేనురా, నా బిడ్డలైన కొందరు ద్రోహులను కలగనలేదురా, ఆత్మగౌరవమున్న నన్ను ఆట బొమ్మను చేసిరా, రాజకీయ ఎదుగుదలకై అమ్ముకుంటున్నారురా, యువతరం తమ నరనరం నాశర విముక్తి కోరితే దారుణంగా కొందరు నన్ను బాధ పెడుతున్నారురా, 10 జిల్లాలకు పురుడు పోసి కన్నా తెలంగాణను నేనురా నా బిడ్డలైన కొందరు ద్రోహులను కలగనలేదురా. ఆత్మగౌరవమున్న నన్ను ఆట బొమ్మను చేసిరా, రాజకీయ ఎదగుదలకై అమ్ముకుంటున్నారురా. ఇది ఇలా బాధపడుతుంది ఇప్పటికైతే తెలంగాణ తల్లి.
ఇంకా ఉందా పాట? ఇంతనే
ఇంకా లేదు, అన్న అంతే వాడింది, అది అంతే వాడింది.
అంతే వాడినా? నేను నిజంగానే ఈ పాట వినలేదు. సో మీరు పాడుతుంటే నిజంగా అన్న ఎంత ఇమాజినేషన్ చేసుకొని ఒక విగ్రహం, అమ్మ తెలంగాణ తల్లి విగ్రహం ఇంత బాధ, అసలు నిజంగా అంత దానికి ఎవరు ఆలోచించారు. అదే లిరిసిస్ట్ కవి యొక్క గొప్పతనం. సో అలాంటిది ఎంత బాగా రాశారు మీరు, అంతే బాగా పాడిన పాటని. సూపర్.
ఇప్పుడు తెలంగాణ తల్లి ఎంత బాధపడుతుందో సమాజాన్ని కట్టే కళాకారుడికి బాగా తెలుస్తుంది మేడం.
ఎందుకంటే తెలంగాణ రావడానికి ముఖ్య పాత్ర కళాకారులు ఎంతో ఉంది కదా.
కళాకారులు
నెక్స్ట్ చాలా సురేందర్ అన్న పాట గాని మన సాయి చంద్ అన్న పాట గాని ఎక్సలెంట్. మీరు పాడిన 5 పాటలు చాలా అద్భుతం. ఎన్ని వేరియేషన్లు అంటే అన్ని వేరియేషన్లు అన్ని పాటలు పాడేసిరు, మంచిగా బాగున్నాయి. సో ఇంకా మీరు జానపద పాటలు మన స్టూడియోలో ఇట్లా ఎక్కడైనా పాడిరా?
స్టూడియో అంటే నేను వెళ్ళేది కాదు మేడం.
ఏమన్నా?
నేను మా గ్రూప్స్ ఒక 200 మెంబర్స్ ఉన్నారు కానీ వాళ్ళందరూ వెళ్ళేది. నేను స్టూడియో చూసిన, అందుకే నేను ముందే ప్రిపేర్ అయినా, ఇట్లుంటాయి నాకు తెలుసు. వాళ్ళందరూ వాడేది, నేను చూసేది. రమ్మంటే రమ్మంటే అదేందో నాకు ఇట్లా కనబడాలని లేకుండే, ఎందుకంటే చాలా నేను 2020 నుంచి నాకు గ్యాప్ వచ్చింది.
ఎందుకు?
మా వైఫ్ చనిపోయింది 2020లో, మా పాప పుట్టి చనిపోయింది.
అరే అయ్యో అవునా?
ఆ గ్యాప్ కోసము నేను ఎక్కడ వెళ్ళలేను, నేను మళ్ళీ నా ముఖం చూపెట్టులోనే అని చెప్పేసి ఎక్కడ చూపించుకోలేదు.
అంటే ఇప్పుడు భార్య చనిపోతే మీరు మొహం అంటే మీ తప్పేం లేదు కదా
తప్పు వల్ల డెలివరీ 2020
డెలివరీలో. ఎందుకు ట్రీట్మెంట్ సరిగా చేయలేదా?
కరోనా టైంలో ఏ ట్రీట్మెంట్ సరిగా అందలేదు మాకు.
బా మరి ఇప్పుడు ఎట్లా ఫ్యామిలీ, పాప ఎవరు
చేసుకుంది మేడం, పాప ఉంది, పాపను అన్న వదినే చూసుకుంటున్నాం.
వాళ్ళకు పిల్లలు లేరా?
ఉన్నారు, ఇద్దరు బాగున్నారు. నాకు దొరికిన గిఫ్ట్ అంటే పాప కంటే ముందు మా అన్న వదిన దొరకడం.
బా నిజంగా ఈ రోజులల్లో అట్లా మీ అన్న వదిన అట్లా ఉండి మీరు ఇంత మంచిగా వాళ్ళకి ఇంత ప్రేమగా ఉండడం, మీ ప్రేమతోనే వాళ్ళు ఆకట్టుకున్నారేమో అంత నిజంగా.
ఎస్, ఇప్పుడు చాలా మంది మీ అన్నకు పాప లేదు కాబట్టి పాప తీసుకున్నట్టు, కానీ అలా కాదు,
నేను కూడా అట్లనే అనుకున్నా, ఇద్దరు కొడుకులు కదా, బిడ్డ లేదు కదా, సో బిడ్డను తీసుకున్నారేమో, మళ్ళీ వేరే వాళ్ళు వస్తే ఎట్లా ఉంటదేమో అని నేను అనుకున్నా ఆలోచన.
లేదు అలా కాదు మేడం, తల్లి లేని లోటు తీర్చాలని మా వదిన తీర్చింది అంతే.
నిజంగా నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా మీ వదినకి ధన్యవాదాలు. నిజంగా అలాంటి మంచి మనసు ఉండడం నిజంగా నాకు గొప్ప వరం, మీకు నిజంగా గాడ్ గిఫ్ట్ అన్నట్టు.
Thank you madam. ఇప్పటికీ మా వైఫ్ కాలింగ్ కంటే మా వదిన ఎక్కువ కాల్ చేస్తుంది. ఎట్లు నువ్వు తిన్నావా లేదా చెప్పేసి ప్రతిదీ అడుగుతాను.
బా, చాలా మంచి మనసు మీది. మీరు ఎంతో విధంగా ఆమెతో మంచిగా ఉండడం, ఆమె అంత మంచిగా ఉంటుంది.
అంటే నన్ను కాపాడుకుంటుంటారు మేడం వాళ్ళు, పాపను కాదు, నన్ను ఆటోమేటిక్ నన్ను కాపాడుకుంటూ పాపను కాపాడు.
ఏం చేశారు అన్న వదిన?
మా అన్న 108 టెక్నీషియన్ ఇక్కడ ఉంటాడు, పిఎంటీ.
ఇద్దరు హైదరాబాద్, మీరు కానీ మీ అన్న వాళ్ళు ఇక్కడ హైదరాబాద్ లోనేనా సెటిల్?
లేదు లేదు, వదిన వ్యవసాయం చేస్తుంది.
ఇదేంది?
వదిన ఇంటి దగ్గర ఉంది, నేను ఇక్కడ. వదిన రోడ్లు మొత్తం ఒక 6 years 6 acre మొత్తం ఒక ఆమె చూసుకుంటారు. బాగా ఆడబడతాను.
బో, చాలా గ్రేట్. మీ వదిన ఒక ఐడియల్ పర్సన్ అన్నట్టు జనాలకి.
ఎస్,
సో మీ వదిన వ్యవసాయం చేసేది, మీ అన్న హైదరాబాద్ లో ఉంటారు, మీ ఫ్యామిలీ సెపరేటా మళ్ళీ?
అంతా సపరేట్ సపరేట్ ఉన్నాం కానీ సపరేట్ లాగా చూడాలి నన్ను, అంత బాగా ఉన్నాం.
మీ వదిన, మీ అన్న, మీ పాప, మీ ఫ్యామిలీ చాలా బాగా నచ్చింది. మీరు చెప్పే విధానం మరి నిజంగా ఇట్లా అతుక్కుపోయినట్టు కొన్ని విషయాలు ఉంటాయి కదా, సో నిజంగా ఇలాంటి పర్సన్స్ కూడా ఇప్పుడు ఉంటున్నారా అని. సో నెక్స్ట్ మీ అన్న వదినకు సంబంధించి ఏదన్నా ఒక మీ వదిన గురించి కానీ ఏదన్నా ఒక పాట అమ్మకి డెడికేట్
అలా ఏం రాసుకోలే కానీ అమ్మ గురించి
అమ్మ కూడా. సో మీ వదిన అమ్మ కంటే ఎక్కువనే.
మా అమ్మలాగానే ఈ సాయి చందన్ పాడింది.
ఓకే.